విమాన ప్రయాణాలు ఎంత ఎక్కువగా చేస్తున్నారో అలాగే ప్రమాదాలు కూడా ఎక్కువగా సంభవిస్తున్నాయి. ముఖ్యంగా ప్లేన్స్ క్రాష్ అవుతున్న సంఘటనలు ప్రపంచాన్ని కుదిపేస్తున్నాయి. అప్పుడే బయలుదేరినటువంటి విమానాలు రాడార్స్ నుంచి సంకేతాలు లేక మొత్తానికి ఏటీసీ నుంచి తమ యొక్క సిగ్నల్స్ని మిస్ అయిపోయి ఎన్నో విమానాలు మిస్ అయిన సంఘటనలు ఉన్నాయి. ఇప్పటికే వాటి ఆచూకీ కూడా దొరకని దాఖలాలు ఉన్నాయంటే ఎంత విషాదకరమైన వార్తో తెలుసుకోవచ్చు. సినిమాల్లో మనం ఇలాంటివి ఎక్కువగా చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు నిజ జీవితంలో కూడా ఇలా ప్లేన్స్ మిస్ అవుతున్నాయంటే ఇది బాధాకరమైన విషయమే. ప్రయాణం చేసే సమయంలో వారు నిర్ణీత ప్రదేశానికి సమయానికి వెళ్తారా లేదా అనే డౌట్ ఉండేది, కానీ ఇప్పుడు మనం వెళ్తామా లేదా అనే భయం కూడా చాలా ఎక్కువగా పేరుకుపోతుంది. తాజాగా ఇలాంటి ఓ ప్రమాదమే జరిగింది. కానీ ఎవరికీ ఏమీ కాకపోవడంతో ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ముంబై ఎయిర్పోర్ట్లో దిగాల్సిన విమానానికి ముందు టైర్లు తెరుచుకోకపోవడంతో అందరూ ప్రాణాలు
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆగ్రహ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆగ్రహ పరాయణ.
చెక్కింగ్గా దాన్ని ల్యాండ్ చేసి అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు. మయన్మార్లో 89 మంది ప్రయాణికులు, 7 క్రూజ్ సిబ్బందితో ప్రయాణిస్తున్న ఎంబ్రేయర్ 190 విమానం ల్యాండింగ్ గేర్లో ఆదివారం లోపం తలెత్తింది. పైలట్ ఎంత ప్రయత్నించినా గేర్ తెరుచుకోలేదు. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. తాము ఇక ప్రాణాలపై ఆశలు వదిలేసుకోవాలనుకున్నారు. విమానాశ్రయ అధికారులు కూడా చేతులెత్తేశారు. ఇక ఆ విమానంలో అందరికీ చావు తప్పదని తమ దైవాలను వారు మొక్కుకుంటున్నారు. నిజమే, సినిమాల్లో ఎలా ఉన్నా రియల్ హీరోల్లో కూడా కొందరు పైలట్లు మారిపోతారు. తన అనుభవాన్ని అంతా రంగరించి అత్యంత చాకచక్యంగా ముందు చక్రాలు లేకుండానే మండేలా విమానాశ్రయంలో విమానాన్ని ల్యాండ్ చేశాడు నెమ్మదిగా. రన్వేపై విమానం ముందు భాగం నేలపై రాసుకుంటూ వెళ్లడం, నిప్పులు చెలరేగడం మొత్తం కళ్లకు కట్టినట్లు అక్కడ సిబ్బంది చూశారు. అయినప్పటికీ పైలట్ ధైర్యం సడలకుండా ఎవరికీ ఎలాంటి గాయాలు కాకుండా విమానాన్ని సురక్షితంగా దించాడు. అయితే ల్యాండ్ అయిన వెంటనే ఒక్కసారిగా అందరూ కంగారు పడ్డారు. తాము కిందకి దిగే వరకు తమ ప్రాణాలు ఉంటాయా ఉండవా అంటూ ఎంతో అధైర్యపడ్డారు. మొత్తానికి పైలట్ చేసినటువంటి సాహసం అందరూ ప్రశంసించారు. అందులో ప్రయాణిస్తున్న వారితో పాటు సిబ్బంది కూడా బతుకు జీవుడు అంటూ కిందకి దిగారు. ఊపిరి పీల్చుకున్న ప్రతి ఒక్కరూ పైలట్ ఎక్కడంటూ పైలట్ దగ్గరికి వెళ్ళారు. అయితే ఈ సమయంలో అతను కిందకి దిగిన వెంటనే తాను కూడా ఎంతో టెన్షన్ పడ్డానని, మీ అందరి ప్రాణాలు కాపాడినందుకు తనకు ఆ దేవుడు ఓ మంచి అనుభవాన్ని గుర్తు చేశాడంటూ చెప్పుకున్నాడు. అయితే అతనికి అధికారులు కూడా మంచి ప్రశంసాపత్రం ఇవ్వడంతో పాటు అతనికి ప్రశంసాపత్రంతో పాటు ప్రమోషన్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి పెను ప్రమాదం అయితే తప్పేలా చేశాడు ఈ పైలట్. నిజంగా మనం అతను చేసిన పనికి అభినందనలు తెలియజేయాల్సిందే. మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో అతనికి అభినందనలు తెలియజేయండి.
Love me. Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake.